హాయ్ అండి, మనం కార్తీక పౌర్ణమి ఎందుకు జరుపుకుంటామో ఇవాళ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున భగవాన్ శివుడు తులసిదేవితో మరియు గంగాదేవితో ప్రత్యేక పూజలు స్వీకరిస్తాడు. ఈ రోజున గంగా స్నానం చేసి శివాలయాలలో దీపాలు వెలిగించడం మహాపుణ్యకరంగా భావిస్తారు. ఒకసారి దేవతలు అసురులు సముద్ర మదనం చేసినప్పుడు అమృతం బయటకు వచ్చింది. ఆ అమృతం రక్షించడానికి విష్ణువు మోహిని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ మోహిని అవతారం కార్తీక పౌర్ణమి రోజున జరిగిందని భావిస్తారు. అదే రోజు శివుడు మోహిని రూపంలో ఉన్న మహావిష్ణువును చూసి మోహితుడై శంకరనారాయణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ దివ్య సందర్భాన్ని స్మరించుకునే రోజే కార్తీక పౌర్ణమి అని పూర్వకథనం చెబుతుంది. ఈ రోజున దీపం వెలిగించడం వల్ల దుష్కర్మలు తొలగి సకల శుభాలు కలుగుతాయని నమ్మకం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.